Welcome to Namsari. ఈరోజు నేను చూడండి ఇక్కడ వెన్న ఉండలు చూడ్డానికి ఎలాగ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఇంత కలర్ఫుల్గా రావడానికి కారణం ఏంటంటే మంచి క్వాలిటీ ఉన్నటువంటి బెల్లంతో చేసుకున్న. ఇక్కడ నేను ఒక 6 గంటల పాటు సోనా మసూరి బియ్యం నానబెట్టుకొని వాటిని ఒక 10 నిమిషాలు ఒక క్లాత్ పైన ఆరబెట్టుకున్నా చూడండి. ఇలాగ ఆరబెట్టి వీటిని మనం మిక్సీకి వేసుకోవాలి. మనం కావాలనుకుంటే రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను వాడినటువంటి బెల్లము అలాగే బియ్యము అన్నీ మంచి క్వాలిటీ ఉన్నటువంటివే వాడుకున్నా, అందుకే మనకి ఆ కలర్ వచ్చినాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ నేనైతే మైదా కానీ ఇలాంటిది ఏమీ వేయకుండా చేశాను. ఇలా ఒక 2 సార్లు మనం మిగిలినటువంటి పిండిని కూడా ఇలాగా మిక్సీకి వేసేసుకుంటే మనకి మెత్తగా సరిపోతుంది. ఇలాగా మిక్సీ పట్టుకున్న వాటిలో కొద్దిగా చిటికెడు ఉప్పు వేసుకున్నా. అలాగే వెన్న ఫ్రెష్గా నేను ఇప్పుడే రెడీ చేసుకున్నటువంటి ఫ్రెష్గా చేసుకున్నటువంటి వెన్నను ఒక 2 స్పూన్స్ వేసుకున్నా. ఇంకా కావాలనుకుంటే ఇంకా ఒక స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇలాగ మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి, పిండికి అంతా పట్టేలాగా వెన్న. చూడండి, ఇలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇందులోకి ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ, ఈ పాలు కాచి చల్లార్చినటువంటి పాలు మనకి ఇక్కడ పాలైనా నీళ్ళైనా తక్కువే పడతాయి, ఎందుకంటే తడిపిండి కాబట్టి మనకి తక్కువే పడతాయి. ఇలాగ మొత్తం వేసుకుంటూ చూడండి ఇలాగ కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా ఇలాగ కలిపి పెట్టుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కాస్త గట్టిగానే కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకొని మనం మనకు కావలసినటువంటి సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవడమే. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి ఉండలు కూడా అంత బాగా వస్తాయి, టేస్ట్ కూడా అంత బాగా ఉంటుంది. ఇక్కడ మనం కావాలనుకుంటే ఇంకా కాస్త చిన్న సైజులో చేసుకోవచ్చు, ఎందుకంటే లోపలంతా బాగా వేగాలి కాబట్టి. నేనైతే ఈ సైజులో చేసుకున్నా. ఈ సైజులో చేసుకొని నేను లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. నేను మొత్తం అన్నీ ఇదే సైజులోనే చేసుకుంటాను. మీరు కావాలనుకుంటే ఇంకా చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు, మరీ పెద్దగా చేసుకోకండి. పెద్దగా చేసుకుంటే లోపల కాలు. చూడండి, అన్నీ మొత్తం ఇలాగ రెడీ చేసుకున్నా. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత వేడైందా లేదా అని చెక్ చేసుకొని ఒక్కసారి ఇలాగ వేడయిన తర్వాత మెయిన్గా ఇక్కడ ఆయిల్ మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఫ్లేమ్ ఎక్కువగా పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇక్కడ అన్నీ ఒకేసారి వేసుకోవచ్చండి. కానీ ఇక్కడ మనకి బాగా ఫ్రై అవ్వాలంటే కొద్ది కొద్దిగానే వేసుకోవాలి. అందుకే నేను కొద్ది కొద్దిగా వేసుకొని దాదాపుగా నాకు వీటన్నిటిని ఫ్రై చేయడానికి ఒక 15 నిమిషాలు పట్టింది. అంటే అంత స్లోగా పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం. అప్పుడే మనకి లోపలంతా కూడా బాగా ఫ్రై అయిపోతుంది. మొత్తం అంతా నీకు పిండి లేకుండా బాగా ఫ్రై అవుతుంది. ఇలాగ మొత్తం ఒక 5 నిమిషాల వరకు లేదా ఒక 2-3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే మనం వీటిని అప్పుడప్పుడు కలుపుతూ ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు చూడండి. ఇలాగా ఈ కలర్ వస్తున్నాయి కదా, ఇప్పుడు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, కలర్ మంచి కలర్ వచ్చేంత వరకు మనకి హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో చూడండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఈ కలర్ వచ్చిన తర్వాత మంచి కలర్ చూడండి, వీటిని సపరేట్ చేసేసుకోవడమే. ఇలాగే మిగిలినవన్నీ కూడా నిదానంగా టైం అయితే పడుతుంది బాగా ఫ్రై చేయడానికి. చూడండి, నేను ఇలాగా మొత్తం ఫ్రై చేసుకున్నా. అక్కడక్కడికి అక్కడ కానీ చూడండి అక్కడక్కడ క్రాక్స్ ఇచ్చినాయి, 1-2 అయినా పర్లే, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు నేను బెల్లం మంచి క్వాలిటీ ఉన్నటువంటి బెల్లం జస్ట్ అందులోకి నేను జస్ట్ ఒక్క స్పూన్ లేక ఒక 2 స్పూన్స్ మాత్రమే వాటర్ వేసుకున్నా. కాబట్టి ఇక్కడ మనం ఎక్కువగా ఇది చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ బెల్లం కరిగితే చాలు. ఇక్కడ నేను ఒక కప్పుకి అరకప్పు తీసుకున్నా, అలాగే ఇలాచీ వేసుకున్నా. ఇలాగా కలిపి మనకు ఒక్క 2 నిమిషాలు ఇలాగా ఉడికించుకొని మనం ముందుగా వేయించుకున్నటువంటి వెన్న ఉండలు వేసుకోవడమే. వేసుకొని ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకోవాలి. మొత్తం బెల్లం ఉండలకు అంతా పట్టేంత వరకు ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే. చూడండి, మంచి కలర్ వచ్చినాయి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మరి మనం తిరిగి మీడియం ఫ్లేమ్లో పూర్తిగా ఈ బెల్లం అంతా ఉండలకు పట్టేంత వరకు మనకి ఉండలు విరగకుండా కింద నుండి చూడండి గరిటె కింద నుండి ఇలాగ కలుపుతూ పైకి తీయాలి. అప్పుడు మనకి ఇవి విరగకుండా ఉంటాయి. మొత్తం ఉండలకంతా నీకు బెల్లం బాగా పడుతుంది. చూడండి, దగ్గరికి వచ్చేసింది. ఇలాగ మనం పూర్తిగా బెల్లం అంతా ఉండలకు పట్టేంత వరకు స్లోగానే కలుపుతూ ఉండాలి.
ఇప్పుడంతా పట్టేసింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుంటాను. స్టవ్ ఆపేసి ఒక్క నిమిషం పాటు ఇలాగా కలిపేసుకొని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారితేనే మనకు ఇవి విడిగా ఒక్కొక్కటి విడివిడిగా తీసుకోవచ్చు. చూడండి ఎంత మంచి కలర్ ఉన్నాయో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగ మంచి క్వాలిటీతో ఉన్నటువంటి బెల్లంతో మనం రెడీ చేసామంటే ఇలాగా మంచి కలర్లో వస్తాయి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తాను. మొత్తం ప్యాన్కి అతుక్కుపోయినాయి. ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మనం వేడి చేసినామంటే మనకి ఈజీగా తీసేకొస్తాయి. చూడండి, ఇలాగా మొత్తం అన్నీ మనకి ఈజీగా వచ్చేసినాయి. బెల్లం కూడా బాగా పట్టినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇవి మనము ఇంట్లో చేసుకునేటువంటివి కాబట్టి దాదాపుగా 15-20 రోజులైనా కూడా మనం నిల్వ ఉంచుకోవచ్చు. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.